హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఈరోజు అరటికాయ కర్రీ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తున్నానో విలేజ్ స్టైల్లో చేస్తున్నాను చూడండి. అరటికాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకున్నానండి. తొపర తీసుకుని అయితే నేను చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటాను. అలాగే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, అలాగే 2 టమాటీలు అయితే తీసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇది టమాటీలు, 4 పచ్చిమిరకాయలు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకుంటానండి. ఇప్పుడు అయితే కళాయి పెట్టుకున్నాను. ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చూసారా ఫ్రెండ్స్, ముందుగా ఆయిల్ వేసుకున్నాను కదా, కాస్త హీట్ ఎక్కిన తర్వాత నేను అల్లం పేస్ట్ వేస్తున్నానండి. తురుము, అల్లం తురుము. అలాగే బిర్యానీ ఆకులు వేసుకున్నాను. మొగ్గ లాలికాయలు, మిరియాలు అయితే వేసుకుంటున్నానండి. మసాలా కర్రీ కింద అయితే చేస్తున్నాను. అరటికాయని కరివేపాకు వేసుకున్నాను. లైట్గా ఫ్రై చేస్తున్నాను. చూసారా, ఉల్లిపాయలు వేసుకున్నాను నేను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలియబెట్టాలి. మసాలా కర్రీ కింద చేసుకుంటే బాగుంటుందండి, అరటికాయ టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరకాయలు వేసుకున్నాను. ఇప్పుడు టమాటీలు వేసుకున్నాను. తర్వాత అరటికాయలు అండి. అరటికాయలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే వేసానండి. అలాగే రైస్ వాటర్లో వేసాను. సాల్ట్ కలుపుకొని వాష్ చేశానండి. చూసారా, ముందుగా చెక్కుకున్న తర్వాత ఈ విధంగా చేస్తాను నేను. అయితే ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను తగినంత. మొత్తం మగ్గిపోవాలండి ఉల్లిపాయలు, అరటికాయలు. నేను మొత్తం ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇదే విధంగా చేస్తానండి. నేను ఉల్లిపాయలతో సహా మొత్తం టమాటీలతో సహా మగ్గుతాయి. ముందుగా బాగా ఎగిపోనిస్తే ఉల్లిపాయలు. ఆ తర్వాత అలా ఆ విధంలో నేనైతే చేయండి. ఈ విధంగానే ఫ్రై చేస్తూ ఉంటాను, బాగానే ఉంటుంది టేస్ట్ అనేది కర్రీ. ఈ విధంగా చేసుకుంటే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మొదటిసారి నా వీడియోలు ఎవరైనా చూసినట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. తప్పకుండా నా పూర్తి వీడియోలు చూస్తూ ఉండండి friends. Thank you so much అండి వాచ్ my video. అలాగే నేను ఇప్పుడు కారం వేసుకున్నాను, పసుపు కారము 1 స్పూన్ కారము, 1 స్పూను అయితే పసుపు వేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, అది వేసే వీడియో కట్ అయింది కాబట్టి మధ్యలో నేను ఆల్రెడీ చూపిస్తున్నాను. 1 స్పూన్ అయితే వేసానని ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. చక్కగా మగ్గిపోతాయి ఇవి. అరటికాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి మొత్తం. చిన్నగా మంట పెట్టుకుంటే సరిపోతుంది, కాస్త వాటర్ వేసుకుంటే. ఇప్పుడు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని మూత పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది కర్రీ. చక్కగా కలిపెట్టుకున్నాను కదా, తగినంత కారం వేసుకోవాలి, మసాలా వేసుకున్నాం కాబట్టి. ఈరోజు అల్లం మసాలా వేసి చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూడాలి. చక్కగా మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. ఆ తర్వాత మసాలా వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఎగురుతుంది, పులుసు పులుసుగా అయితే ఉందండి ఇప్పుడు చూసారా. కూర అనేది దగ్గర పడిందండి. ఇప్పుడైతే నేను మసాలా పొడి వేసుకుంటున్నాను. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ పొడి అయితే వేసేసానండి లాలిక్కాయలతో. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇలా పులుసు పులుసుగా తింటే కూడా చాలా బాగుంటుంది. అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. చూసారా, చక్కగా వాటర్ అనేది మగ్గిపోయింది. పీసులు కూడా చక్కగా ఉడికినవి చూసారా.
అలా మసాలా కర్రీ కింద వండుకుంటే అరటికాయ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా ఉడికించేసారు, చక్కగా మెత్తగా ఉంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. చూసారా, పులుసు పులుసు ఈ పులుసు ఉంటే సరిపోతుంది, కమ్మగా ఉంటుంది వైట్ రైస్లోకి. చక్క మెత్తగా ఉడికింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. Okay friends, watch my video. Thank you so much అండి.